తెలుగుదేశానికి పోలిస్తే మెయిన్ స్ట్రీమ్ మీడియా తెలుగుదేశానికి స్ట్రాంగ్గా ఉంటుంది.
ఉమ్.
జగన్కి మెయిన్ స్ట్రీమ్ మీడియా స్ట్రాంగ్గా లేదు. జగన్కి సోషల్ మీడియా స్ట్రాంగ్గా ఉంటుంది. సోషల్ మీడియాని దెబ్బ కొట్టడానికి జగన్ ఉన్న సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉన్న వాళ్ళ మందిని అందరూ కేసులు పెట్టి వాళ్ళని జైళ్ళలో పెట్టడం ఇవన్నీ చేసేసారు. దాన్ని ఎదుర్కోవడానికి జగన్కి ప్రాబ్లం ఏంటంటే జగన్ పార్టీ నిర్మాణం మీద ఫోకస్ లేదు ముందు నుంచి కూడా.
ఉమ్. ఉమ్.
తెలుగుదేశానికి పార్టీ నిర్మాణం మీద సౌత్ ఇండియాలో ఒక ద్రవిడియన్ పార్టీ డిఎంకే తర్వాత తెలుగుదేశానికి చాలా స్ట్రాంగ్ పార్టీ నిర్మాణం ఉంటుంది. ముందు నుంచి కూడా చంద్రబాబు దాని మీద ఫోకస్ చేశాడు.
ఉమ్.
సో దానివల్ల తెలుగుదేశానికి పార్టీ నిర్మాణం, లీగల్ సెల్లు ఇవన్నీ స్ట్రాంగ్గా ఉంటుంది. అందుకని ప్రతిపక్షంలో ఉంటూ కూడా తెలుగుదేశం ప్రభు పార్టీ జగన్ని ఇబ్బంది పెట్టగలిగింది. అధికారంలో ఉన్నా కూడా జగన్ని ఇబ్బంది పెట్టగలిగిందంటే చంద్రబాబుకి వ్యవస్థల మీద ఉండే పట్టు, అంటే పార్టీ, తర్వాత మీడియా, తర్వాత లీగల్ నెట్వర్క్ అంటే లీగల్ ప్రాసెసెస్, కోర్టులు, వీటి మీద అంతా కూడా పట్టు, నాలుగవది కులం.
ఉమ్. ఉమ్.
ఇవి చంద్రబాబుకి ఉన్న సపోర్ట్ సిస్టమ్స్.
ఉమ్.
జగన్కి సపోర్ట్ సిస్టమ్స్ లేవు. అతనికి వ్యవస్థల మీద అంత పట్టు లేదు. అంటే అధికారంలో ఉన్నప్పుడు ఎవరికైనా ఉంటుంది. నువ్వు నేనైతే కూడా అది నేను అధికారంలో లేనప్పుడు ఉండడం గురించి మాట్లాడుతున్నా.
అవును సార్. ఉమ్. అవును సార్. ఉమ్.
జగన్కి అది లేదు, పార్టీ క్యాడర్ని పట్టించుకోలేదు, కులం కూడా కులం సంబంధించిన ఇంపార్టెంట్ వాళ్ళని జగన్ పట్టించుకోలేదు కాబట్టి వాళ్ళు కూడా దూరం అయ్యారు.
ఉమ్. అవును సార్.
ఇక మీడియా మీడియా వచ్చి సోషల్ మీడియా. సో జగన్కు ఉండే బలాల్ని దెబ్బకొట్టేయడం, జగన్కి ఆల్రెడీ బలాల్ని నిర్మించుకోలేదు. ఎప్పుడైనా కూడా లాంగ్ టర్మ్ ప్లాన్ రాజకీయాల్లో ఉండాలి. రాజకీయాల్లో నేను ఒక ముప్పై నలభై ఏళ్ళు ఉండాలంటే నాకు ఏ వ్యవస్థల మీద ఎలా పట్టు ఉండాలనేది చంద్రబాబుకి ఆ లాంగ్ టర్మ్ విజన్ బ్రహ్మాండంగా ఉంది, జగన్కి లేదు అది. ఇక్కడ కేసీఆర్కి కూడా లేదు.
ఉమ్.
అందుకని కేసీఆర్ కూడా ఇవాళ పోరాడడానికి చాలా బాధలు పడుతున్నారు.
ఉమ్.
సో ఇది మనకి చెప్పాలంటే చంద్రబాబు చాలా స్ట్రాంగ్గా ఉంది, జగన్కి లేదు.
ఉమ్.
అందువల్ల ఇప్పుడు జగన్ని ఇబ్బంది పెట్టడం అనేది చంద్రబాబుకి చాలా ఈజీ. కాకపోతే చంద్రబాబు ఇంకా ఎందుకు జగన్ అరెస్ట్ చేయలేదని చాలామంది ప్రశ్నిస్తున్నారు. దీనికి కారణం రెండు కారణాలు ఉన్నాయి.
ఉమ్.
ఒకటి, మోడీ జగన్ని అరెస్ట్ చేయడం పట్ల అంత ఉత్సాహంగా లేడు. ఎందుకంటే మోడీకి ఏంటంటే జగన్ని ఇప్పుడు జైలుకి పంపించడం వల్ల మోడీకి వచ్చే ఇమీడియట్ ప్రయోజనం ఏం లేదు, చంద్రబాబుకి అది ప్రయోజనం.
ఉమ్.
కాబట్టి మోడీ ఏంటంటే చంద్రబాబుని స్ట్రెంగ్తన్ చేయాలని మోడీ అనుకోవట్లేదు. జగన్ అనేవాడు ఒకడు ఉంటే చంద్రబాబు కొంత కంట్రోల్లో ఉంటాడు అనేది మోడీకి ఉన్న అండర్స్టాండింగ్.
అవును సార్. ఉమ్. ఉమ్.
అందుకని జగన్ మీద ఉన్న కేసులకు సంబంధించి కూడా నిజానికి మోడీ అనుకుంటే రెండు నిమిషాల్లో జగన్ జైలుకి వెళ్తాడు. ఎందుకంటే వీళ్ళ సిబిఐ వీళ్ళు కానీ గట్టిగా కోర్టులో ఆర్గ్యూ చేసి జగన్ బెయిల్ క్యాన్సిల్ చేయగలించగలిగితే, ఎందుకంటే దాదాపు పన్నెండేళ్ళుగా జగన్ బెయిల్ మీద ఉన్నాడు, అవి క్యాన్సిల్ అయితే జగన్ వెళ్ళిపోతాడు.
అవును సార్.
ఇంకా గట్టిగా చేస్తే జగన్కి కన్విక్షన్ కూడా పడే అవకాశం ఉంది. కన్విక్షన్ పడితే రెండేళ్ళ పైన కన్విక్షన్ పడితే జగన్ పొలిటికల్ భవిష్యత్తు ఇంకా మటాష్ అయిపోతుంది.
ఉమ్.
కానీ ఆ పని మోడీ చేయట్లేదు. ఈ పదేళ్ళుగా కూడా మోడీనే జగన్ని కాపాడాడు.
అవును సార్.
సో అందుకని కూడా దూకుడుగా చంద్రబాబు వెళ్ళే పరిస్థితి లేదు. రెండోది, ఏమన్నా కేసులు పెట్టినా త్వరగా బెయిల్ వచ్చేస్తాయి ఇవాళ, దానివల్ల సింపతి వస్తుంది జగన్కి.
అనేది కూడా ఇప్పుడైతే జగన్కి ఇమ్మీడియట్గా సింపతి ఏమి లేదు, కేడర్లోనే జగన్కి సింపతి లేదు.
ఉమ్.
కాబట్టి ఇప్పుడు మనమే మనమే దాన్ని ఎందుకు పెంచడం అనేది కూడా చంద్రబాబు ఆలోచిస్తున్నాడు. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని జగన్ సేఫ్ అయితే అవుతున్నాడు. అయితే అసలే జగన్ మీదకి వెళ్ళకపోతే మళ్ళీ కేడర్ ఇబ్బంది అవుతుందని కొన్ని రకాల ఇబ్బంది ఇవి పనులు అయితే చేస్తున్నారు.
ఉమ్. ఉమ్.
అందులో ఏంటంటే ఇప్పుడు కొత్తగా సరస్వతి భూములు, సరస్వతి పవర్ ప్లాంట్ కోసం జగన్ ఏం చేశాడంటే కొన్ని భూముల్ని కొన్నారు.
ఉమ్.
ఆ భూములు ఓవరాల్గా పన్నెండు వందల యాభై ఎకరాలు అని చెప్తున్నారు టోటల్గా.
ఉహుం.
ఎక్కడ ఇవి పల్నాడు ఏరియాల్లో చెన్నైపాలెం, వేమవరం, పిన్నెల్లి, తల తహెడ ఈ నాలుగు ఐదు గ్రామాల్లో, వేమవరంలో ఇరవై సారీ ఈ ఐదు గ్రామాల్లో కలిసి పన్నెండు వందల యాభై ఎకరాలు రైతుల దగ్గర కొన్నారు.
ఉమ్. ఉమ్. కొన్నా. ఉమ్.
అయితే ఆ మధ్య ఏమైందంటే ఆ మధ్య షర్మిలకి జగన్కి మధ్య గొడవ వచ్చినప్పుడు ఈ భూముల విషయం బయటకు వచ్చింది.
ఉమ్. Okay sir.
వచ్చినప్పుడు పవన్ కళ్యాణ్ అటవీ శాఖ ఆయన చేతిలో ఉంది కాబట్టి అటవీ భూములు దీంట్లో ఉన్నాయని చెప్పి పవన్ కళ్యాణ్ ప్రత్యేక హెలికాప్టర్ వేసుకుని ఆ ల్యాండ్ దగ్గరికి అంత వెళ్ళి అక్కడ కలెక్టర్లకు వాళ్ళకి దీని మీద విచారణ జరపమని అటవీ శాఖకి రెవెన్యూ శాఖకి ఆదేశించాడు.
ఉమ్.
ఆ రెండు జరిపాయి. జరిపిన తర్వాత అటవీ శాఖ ఏమో మన భూములు ఏమి దీని లేదు అని క్లీన్ చిట్ ఇచ్చింది.
ఉమ్.
కానీ రెవెన్యూ శాఖ ఏమో ఇరవై నాలుగు ఎకరాల ఎనభై ఐదు సెంట్లు అన అసైన్డ్ భూములు అంటారు. అసైన్డ్ అంటే ప్రభుత్వం ఎవరికో చేసుకోమని ఇస్తుంది.
ఆహా.
అసైన్డ్ అవి చేసుకోవడం అమ్మగ అమ్మడానికి కొనడానికి లేదు.
ఉమ్. అమ్మడానికి ఉండదు. ఉమ్.
జగన్ వచ్చినాక ఒక బిల్లు తెచ్చాడు. అందులో ఇరవై ఏళ్ళు కానీ అసైన్డ్ భూములు ఎవరున్నా ఒక దగ్గర ఉంటే అమ్ముకోవచ్చు అనేది, కానీ ఆ దీనికి వర్తించదు.
ఉమ్. అవును. ఓకే. ఉమ్.
సో ఈ అసైన్డ్ భూముల్ని జగన్ కొన్నాడు. సో అసైన్డ్ భూములు కొన్నాడు కాబట్టి చెల్లదు చెల్లదు కాబట్టి ఈ భూముల్ని ఇరవై నాలుగు ఎకరాల ఎనభై ఐదు సెంట్లని మీరు మళ్ళీ క్యాన్సిల్ చేయండి, ఆ డీల్ని క్యాన్సిల్ చేయండి అని జిల్లా కలెక్టర్ జిల్లా కలెక్టరు ఆదేశించాడు.
ఉమ్. ఆ, అవును సార్. ఉమ్.
ఎవరిని అంటే పిడుగురాళ్ళ సబ్ రిజిస్ట్రార్ ఇన్ఛార్జిగా ఉన్న సబ్ రిజిస్ట్రార్ సురేష్ బాబుని ఆదేశించాడు. ఆ ఆదేశాల మేరకు సురేష్ బాబు నిన్న రద్దు చేసేశాడు. సో ఇరవై నాలుగు ఎకరాల ఎనభై సెంట్లు జగన్కి నష్టం ఏర్పడింది ఇప్పుడు.
ఉమ్.
కాకపోతే జగన్ దీని మీద కోర్టుకి ఏమన్నా వెళ్ళే అవకాశం ఉంది. అంటే అసైన్డ్ భూముల్ని నేను కొన్నప్పుడు రిజిస్ట్రేషన్ ఎలా చేశారు అంటే జగన్ గవర్నమెంట్ కాబట్టి చేసి ఉండొచ్చు, కానీ శాఖ చేసింది కదా.
ఉమ్. ఉమ్.
కాబట్టి ఇప్పుడు రిజిస్ట్రేషన్ చేసి అప్పుడు రిజిస్ట్రేషన్ చేసి మళ్ళీ అదే శాఖ ఇప్పుడు ఎట్లా క్యాన్సిల్ చేస్తుంది అన్న పాయింట్ మీద జగన్ కోర్టుకి అయితే వెళ్ళే అవకాశం ఉంది.
ఉమ్. ఉమ్.
ఏదేమైనా ఈ మాత్రం చేయగలిగారు.
ఉమ్.
ఇది దానికి వైసీపీ వాళ్ళు ఏమంటున్నారంటే చంద్రబాబు పవన్ కళ్యాణ్ క్యారీ చేయాల్సిన అవసరం లేదు, తన సొంత బలం మీదే జగన్ని పవన్ కళ్యాణ్ ఇద్దరిని ఎదుర్కొని మనం వెళ్ళొచ్చు అనేది ఆ కాన్ఫిడెన్స్ ఉంటే పవన్ కళ్యాణ్ని ఇంత భయపడుతూ పవన్ కళ్యాణ్కి బిహేవ్ చేయాల్సిన అవసరం లేదు.
ఉమ్. అవును సార్.
కానీ చంద్రబాబుకి ఆ కాన్ఫిడెన్స్ లేదు. మనం తెలుగుదేశం మీడియాని చూస్తే కూడా ఇప్పటికీ జగన్ని వీళ్ళే ఫోకస్ చేసి అతన్ని ఎంతసేపు జగన్ ఒక ఫియర్ని క్రియేట్ చేస్తున్నారు.
ఉమ్.
సో లోకేష్ కూడా మళ్ళీ జగనే సీఎం కాడని గ్యారంటీ అడుగుతున్నారు. ఇవన్నీ మాట్లాడుతున్నాడంటేనే ఇంకా జగన్కి బలం ఉందని. ఎందుకంటే జగన్కి నలభై పర్సెంట్ ఓట్లు వచ్చాయి, వీళ్ళు చెప్పిన హామీలు ఇచ్చిన అవన్నీ నెరవేర్చే పరిస్థితి లేదు, డబ్బు లేదు. సో రెండోది బీజేపీ మీద డిపెండ్ అవుతామా లేదో తెలియదు, బీజేపీ స్ట్రాటజీ ఎలా ఉంటుందో తెలియదు.
ఉమ్.
ఇవన్నీ చంద్రబాబు భయం అయితే ఉంది.
ఉమ్.
అందుకని ఒకటి తాను మళ్ళీ గెలవాలంటే చంద్రబాబు బీజేపీతో జనసేనతో వెళ్ళాలి, పొత్తుండాలి.
పొత్తు. అవును సార్. ఉమ్.
రెండు, రేపొద్దున జగన్ని కంప్లీట్గా వీకెండ్ చేయాలంటే కూడా బీజేపీ సాయం కావాలి.
ఉమ్. అవును సార్.
అట్లాగే రేపు పొరపాటున మళ్ళీ ఓడిపోతే అక్కడ జగన్ బీజేపీతో కలిసి వాళ్ళు ఉన్నారనుకో, రేపొద్దున కేసుల్లో కూడా ఇబ్బంది అవుతుంది, తనకి ఇబ్బంది, లోకేష్కి ఇబ్బంది.
ఉమ్. అవును సార్. ఉమ్.
ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని చంద్రబాబు ఏం చేస్తున్నాడంటే జ పవన్ కళ్యాణ్ని భరించాలి మనం అనేది చంద్రబాబుకు ఉంది. ఆయనకి అంటే తెలుసు పవన్ కళ్యాణ్ ఇవన్నీ చేస్తున్నాడు, అయినా కూడా మనం భరించాలి.
ఉమ్.
కానీ లోకేష్కి ప్రాబ్లం ఏంటి, ఇప్పుడు ఉన్న ప్రభుత్వంలో నేను చాలాసార్లు చెప్పాను, చంద్రబాబు ఏమో పాలసీ డెసిషన్స్, అభివృద్ధి వీటికి సంబంధించి చంద్రబాబు చూసుకుంటే, governance, day to day affairs, ఎవరెవరిని ఎక్కడ నియమించాలి ఇవన్నీ లోకేష్ చూసుకుంటున్నాడు.
ఉమ్. ఉమ్.
సో లోకే అంటే ఒక ఒక రకంగా పవర్ అనేది లోకేష్ దగ్గర ఎక్కువగా కేంద్రీకృతమైంది.
అవును సార్.
పవన్ కళ్యాణ్కి ఇమేజ్ ఉంది కానీ పవర్ లేదు.
ఉమ్.
పవన్ కళ్యాణ్ ఒక డీజీపీ నియమించే పరిస్థితి పవన్ కళ్యాణ్కి లేదు, ఒక టీడీ చైర్మన్ పవన్ కళ్యాణ్కి లేదు, ఇవేవి లేవు. తనకిచ్చిన కోటాలో జనసేనలో ఎవరెవరు ఉండాలో నియమించుకోవచ్చు అంతే అతను.
ఉమ్.
అంతకంటే గవర్నమెంట్ గవర్నెన్స్లో, డే టు డే గవర్నెన్స్లో పవన్ కళ్యాణ్కి పట్టు లేదు. అందుకని పవన్ కళ్యాణ్ ఏం చేస్తున్నాడంటే ఈ ఈ ప్రభుత్వంలో ఏమైనా లోపాలు జరిగినప్పుడు తాను ముందు వచ్చేసి తాను ఏదో ప్రతిపక్షంలాగా ప్రశ్నిస్తున్నాడు.
ఉమ్.
మామూలుగా ప్రభుత్వంలో ఉన్నవాళ్ళు ఏం చేస్తారు, ఒక తప్పు జరిగితే విత్ ఇన్ the government చెప్తారు, ఆ శాఖ మంత్రికి చెప్పడము లేకపోతే చంద్రబాబు దృష్టికి తీసుకుపోవడం చేస్తారు. పవన్ కళ్యాణ్ ఆ పని చేయట్లే, పబ్లిక్ లేకి తీసుకెళ్ళిపోతున్నాడు.
ఉమ్.
పబ్లిక్ లేకి తీసుకెళ్ళిపోవడం వల్ల వీళ్ళ చంద్రబాబు అండ్ లోకేష్ ఇమేజ్ దెబ్బతినే అవకాశం ఉంది. పవన్ కళ్యాణ్కి ఏముంది, ఒకవేళ వీళ్ళు కూటమి చీలిపోయినా రెబల్లాగా ఉండిపోగలడు పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ పెద్దగా పోయేదేం లేదు, దానివల్ల పవన్ కళ్యాణ్ స్టేచర్ పెరుగుతుంది.
ఉమ్.
రెండోది, దీని వెనక బీజేపీ ఉందని కూడా ఒక వార్త వస్తుంది. పవన్ కళ్యాణ్ ఉపయోగించుకొని BJP బలపడడానికి ట్రై చేస్తుంది అన్నట్టుగా ఈ ప్రభుత్వాన్ని ఇరుకుని పెట్టడం అనేది బీజేపీ ఎజెండాని పవన్ కళ్యాణ్ అమలు చేస్తున్నాడని కూడా ఒక వార్త వస్తుంది.
Okay sir. ఉమ్. ఉమ్. ఉమ్.
ఈ నేపథ్యంలో చంద్రబాబుకి చాలా డిఫికల్ట్ టైం అని చెప్పాలి. అంటే దీన్ని పవన్ కళ్యాణ్ని తెలిసి కూడా సహించాలి, అట్ the same time సహిస్తా పోతే తెలుగుదేశం కేడర్లు నాయకుల్లో నిరుచు అతని మీద మనం ఎందుకు సహించాలి, అతను బేస్ అయి మనం లేము, నిజానికి మన మద్దతుతో సెంట్రల్ గవర్నమెంట్ ఉంది, ఇవన్నీ వీళ్ళకి ఉంది కాబట్టి ఇట్లాంటివి అప్పుడప్పుడు లేప లేవదీసి లే మేము రెడీగానే ఉన్నాం, ఒకవేళ అవసరమైతే లోకేష్ని ఎలక్షన్ ముందే సీఎం చేస్తాను అన్న సిగ్నల్స్ పంపించడం ద్వారా తెలుగుదేశం కేడర్లు కొంత మోరల్ డౌన్ కాకుండా చూసుకోవడం అనేది పెట్టి చేశాడు.
ఉమ్. అసంతృప్తి. హ్మ్. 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 హ్మ్.
చాలామందిని ప్రెజర్ చేసి ఇటు తెలుగుదేశం వాళ్ళని, బీజేపీ వాళ్ళని, కాంగ్రెస్ వాళ్ళని తన పార్టీలోకి చేర్చుకున్నాడు. ఇవన్నీ బీఆర్ఎస్ కూడా చేసింది. అంటే మామూలుగా ప్రధానంగా రెండు రకాలుగా అధికార పక్షం ప్రతిపక్షాన్ని వేధిస్తుంది.
హ్మ్.
ఒకటి ఆర్థికంగా బలహీనం చేయడం. ఎందుకంటే అందరికీ తెలుసు ఇవాళ రాజకీయం అనేది ఒక పెద్ద వ్యాపారంగా మారిపోయింది. రాజకీయ నాయకులు ఎన్ని కథలు చెప్పినా జనాల కోసం అది ఇదని ఎవడో కూడా నమ్మడు ఇవాళ.
అవును సార్. అవును.
వాళ్ళకి కూడా అది, ఎందుకంటే అది కూడా పెట్టుబడి పెట్టాలి.
హ్మ్.
రాజకీయాల్లో అందరికీ కూడా సక్సెస్ రాదు. రాజకీయాల్లో చాలామంది వ్యాపారం అంటే లాభ నష్టాలు ఉన్నట్టుగానే రాజకీయాల్లో కూడా లాభ నష్టాలు ఉంటాయి.
హ్మ్.
చాలామంది ఆస్తులు అమ్ముకున్న వాళ్ళు కూడా ఉన్నారు, అనాథలు అయిపోయిన వాళ్ళు కూడా రాజకీయాల్లో ఉన్నారు.
హ్మ్.
ఎందుకంటే వ్యాపారం అన్నాక లాస్ లాస్ ఉంటుంది, గెయిన్ ఉంటుంది. అలాగా అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు ఆ రకరకాల పద్ధతులు అక్రమంగా ఆస్తులు సంపాదించుకుంటారు. సో ఇప్పుడు వాళ్ళు ప్రతిపక్షంలోకి వెళ్ళిపోయినప్పుడు, ఇంతకుముందు అధికారంలో ఉన్నవాళ్ళు అది ప్రతిపక్షంలో ఉన్నవాళ్ళు అధికారంలోకి వచ్చినప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళని ఆర్థికంగా బలహీనపరచడం, దెబ్బ కొట్టడం, వాళ్ళ ఆస్తుల్ని స్వాధీనం చేసుకోవడం, వాళ్ళ వ్యాపారాలని దెబ్బ కొట్టడం, ఇవన్నీ చేస్తుంటారు.
హ్మ్. హ్మ్.
దీనివల్ల వాళ్ళు ఫండ్స్ ఉండవు, వాళ్ళు బలహీనం అయిపోతారు, పార్టీలో యాక్టివ్గా ఉండలేరు. రెండవది, వీళ్ళ పార్టీలోకి వెళ్ళిపోతే మరి మంచిది కదా, ఆస్తులు కాపాడుకోవడానికి, వ్యాపారాలు కాపాడుకోవడానికి వాళ్ళు వస్తారు.
అవును సార్.
ఇది ఒక మెథడ్.
హ్మ్.
ఇది మామూలుగా రాయలసీమలో కూడా ఫ్యాక్షనిస్టులు కూడా ఇదే చేస్తారు. ఫస్ట్ ప్రత్యర్థుల ఆస్తులను ధ్వంసం చేయడం, అందుకనే వేలాది చెట్లను నరికేయడం ఇవన్నీ చేస్తుంటారు రాయలసీమలో.
హ్మ్.
ఇది ఎప్పటి నుంచో జరుగుతున్న మెథడ్.
హ్మ్.
సో ఈవెన్ అక్కడ పనిచేసే మావోయిస్టులు కూడా ఇదే మెథడ్ అప్లై చేస్తుంటారు. ఇంతకుముందు గతంలో పరిటాల రవి చెట్లు పీపుల్స్ వార్ వాళ్ళు నరికేసిన సందర్భాలు ఉన్నాయి.
హ్మ్.
అంటే వాళ్ళ ఆస్తులు, బస్సులు, ఇప్పుడు జేసీ దివాకర్ రెడ్డి బస్సుల మీదంతా జగన్ దెబ్బ కొట్టాడు, మోసుకుపోయారు.
హ్మ్. ధ్వంసం చేస్తారు. హ్మ్.
అంటే గనులు గనులు బస్సులు ఇట్లాంటి పెద్ద డబ్బులు వచ్చే వ్యాపారం ఏది ఉందో దాన్ని దెబ్బ కొడతారనమాట.
హ్మ్. హ్మ్.
దానివల్ల ముందుగా వాళ్ళకి ఫైనాన్షియల్గా వాళ్ళకి ఫండింగ్ ఆగిపోతుంది. ఫండింగ్ ఆగిపోతే జనం ఉండరు వాళ్ళ దగ్గర.
హ్మ్.
జనానికి డబ్బులు ఏదో ఒక రూపంలో ఇస్తే కదా నీ పనిపాటు లేకుండా నీతో రోజు ఒక వంద మంది ఎందుకుంటారు. సో ఇవన్నీ ప్రాబ్లం అవుతుంది. రెండవదేమో రాజకీయంగా వాళ్ళని వేధించి రకరకాల అక్రమాల కేసులు పెట్టి, అక్రమ సక్రమం అనేది పక్కన పెట్టండి, కేసులు పెట్టి వాళ్ళని వేధించాలి.
హ్మ్. అవును.
ఈ వేధింపులు కోర్టులు ఒక ఇరవై మంది ఇరవై కేసులు ముప్పై కేసులు ఒక మనిషి మీద పెట్టి అతన్ని తిప్పుతూ తిప్పుతూ ఒక దాంట్లో బెయిల్ వస్తే ఇంకో దాంట్లో బెయిల్ రాదు.
హ్మ్.
చింతమనేని ప్రభాకర్ చూస్తాం, అరవై కేసులైనా పెట్టాడు జగన్, ఒక కేసులు బెయిల్ రాగానే మళ్ళీ పోలీసులు మళ్ళీ పట్టుకుపోతారు.
అవును సార్.
ఈ వేధింపులను తట్టుకోలేక వాళ్ళు రాజకీయాల నుంచన్నా విరమించుకుంటారు, లేదు వీళ్ళ పార్టీలనన్నా చేరతారు.
హ్మ్. పార్టీ మారు. ఉమ్.
ఇది అన్ని పార్టీలు అక్రాస్ the country చేస్తున్న పని. ఇప్పుడు చంద్రబాబు ప్రభుత్వం కూడా ఇదే చేస్తుంది.
ఉమ్.
చంద్రబాబు ప్రభుత్వం ఏం చేస్తుందంటే రెండు రకాలుగా చేస్తుంది. ఒకటి, అధికారులను వేధించడం. జగన్ గాకి గతంలో ఎవరైతే గట్టిగా పనిచేస్తారో అధికారులను వేధించి వాళ్ళ మీద కేసులు పెట్టి వాళ్ళని కంట్రోల్ చేయడం, వాళ్ళల్లో కొంతమందిని అప్రూవల్గా మార్చుకొని ఈ అప్రూవల్ స్టేట్మెంట్లు బేస్ చేసుకొని జగన్ పార్టీలో ఉండే ప్రముఖులనంతా అరెస్టులు చేయాలనేది నెక్స్ట్ వ్యూహం.
ఉమ్.
అదొకటి. రెండోది, జగన్కి బలం ఏంటి? రెండు బలాలు ఉన్నాయి. ఒకటి